తెలంగాణ లో పంచుడు షురు అయిందన్నమాట. ఆల్రెడీ మనం చూసుకున్నట్టయితే నిన్న నుంచే ఓటుకు రెండు వేల నుంచి వెయ్యి రూపాయలు పలుకుతుంది అన్నమాట. ఇంకెక్కడ ఇక ఇక గిట్ల అయితే ఊరు నమ్ముకున్నది అవుతుంది. ఇంటింటికి వెయ్యి నుంచి రెండు వేల వరకు జర పైన ఐదు సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చి పోయే ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మీ కళ్ళ ముందే కనబడతాడు అభ్యర్థి. ఓటు ఈ వెయ్యి రూపాయలు రెండు వేలు తీసుకునే ముందు, సుక్క ముక్క వేసే ముందు అయితే జర పైలం అన్నమాట. ఎందుకంటే మీకు అప్పుడు పెన్షన్ కావాలన్నా, లేదా మనకు ఏమైనా అవసరాలు కావాలన్నా మనం దీనికి సంబంధించి కూడా అడగలేమన్నమాట, ప్రశ్నించలేమన్నమాట. ఓటుకి రూపాయలు వెయ్యి నుంచి రెండు వేల వరకు అభ్యర్థులు వెనకాడడం లేదన్నమాట ఏ ఒక్కరు కూడా. అసెంబ్లీ ఎన్నికలకు తలపిస్తున్న సర్పంచ్ ఎలక్షన్స్ ప్రలోభాలు మొదలెట్టిన అభ్యర్థులు ఈ పలానా ఓటర్లను రప్పించుకునేందుకు ఏర్పాట్లు, సౌకర్యాలు. రేపు ఇప్పుడు చూసుకున్న రేపు జరగబోయే ఎలక్షన్స్ సంబంధించి నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామాలలో మొదటి విడత ఎన్నికలకు సంబంధించి రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు అసెంబ్లీ ఎలక్షన్స్ కు తలపిస్తున్నాయి. ఎలాగైనా గెలవాలని పడుతున్న అభ్యర్థులు ఓటుకు నోటు అంటే అయితే మనం చూసుకున్నట్టయితే వెయ్యి నుంచి రెండు వేల వరకు మాంసం పంపిణీ కానివ్వచ్చు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఇంటింటికి మనం చూసుకున్నట్టయితే కిలోల వైపు ఇప్పుడు ఉంటాయి చూసి కోళ్ళకు సంబంధించి కూడా ఇప్పుడు మనం డైరెక్ట్ ఆ సప్లై చేస్తారన్నమాట. ఈ మన ఈ కిలోలలో కేజీలలో కొట్టేసి కాదు, డైరెక్ట్ కోడిని చూసుకున్నట్టయితే ఇంటికే మనం ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. సో కోడిని వచ్చేసి కూడా మనం చూసుకున్నట్టయితే అందరికీ కూడా పంచిపెట్టడం అనేది జరుగుతుంది అనమాట. కోళ్ళని ఇప్పుడు మొత్తం చూసుకున్నట్టయితే కోళ్ళు కూడా దొరుకుతలేవు. సో ఇట్లా కొన్ని కొన్ని గ్రామాలలో ఇట్లా కూడా జరుగుతుంది అనమాట. వెయ్యి నుంచి రెండు వేల వరకు పంచుడు షురు చేసిర్రు. ఐదు సంవత్సరాలు జరపాలి, ఓటేసే ముందు తీసుకునే ముందు జరపాలి అన్నమాట. So okay.